ఇప్పుడు తెలుస్తుంది నాకు ఎందుకంటే నా పక్కన కూసారి నా ఇంట్లో వీడియో తీసిరు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో ఛాయ ఇచ్చి మంచి ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం వీళ్ళను నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇష్టం వాళ్ళని వాళ్ళే చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగా చేసిన ఇది వారి వరుసలు ఇలా ఒక మందులస్వామ్యోడు నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దంద చేసిన లే చేసిన ఏం దంద చేస్తా నేను నా దందంత ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరకు చిల్లరదాంతలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మలే స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చెప్పించినాడు అనుకోవాలా ఎవరు అనుకోవాలా నేను